Hi hello everyone, welcome back to Dillu Vantintlo Harivillu. అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం అండి. ఎలా ఉన్నారు అందరూ?
అబ్బా, ఎన్ని రోజులైపోయిందో కదా వీడియో పెట్టేసి. దాదాపు 200 డేస్ ఈజీగా అయిపోయింది. 200 డేస్ అంటే ఎన్ని నెలలు ఒకసారి లెక్క పెట్టి కింద చెప్పండి. నేను కొంచెం మ్యాథ్స్లో వీక్ అనమాట. ఈ గోరింటాకైతే నేను పెరుగు, చింతపండు వేసి మిక్సీ పట్టేస్తాను. ఆ తర్వాత ఇట్లా పెన్తో డిజైన్ గీసుకొని ఒక సన్నటి పుల్ల తీసుకొని పెట్టేయడమే. చాలా ఈజీగా పెట్టేయచ్చు. మన ఛానల్ ఫాలో అవుతూ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి దాదాపుగా తెలుసు గోరింటాకు డిజైన్స్, గోరింటాకుతో డిజైన్స్ ఇలా పెడుతూ ఉంటానని చెప్పేసి. ఈ మధ్య అస్సలు వీడియోస్ పెట్టట్లేదు కదండి, చాలా రోజులైపోయింది ఇలా వీడియో తీసి, అలాగే ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి కూడా. నాకు మళ్ళీ కొంచెం కొత్త కొత్తగా ఉంది ఇలా వాయిస్ ఓవర్ ఇస్తుంటే. అది చూద్దాం. మన ఛానల్ కొంచెం హోల్డ్లో ఉందండి, అంటే కొంచెం మానిటైజేషన్ అది ప్రాబ్లం వచ్చిందనమాట, రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. అందుకని చెప్పేసి నేను అట్లా ఆగిపోయాను. సరే పెడదాం పెడదాం అని చెప్పేసి ఇప్పుడైనా అది క్లియర్ అవ్వలేదు. బట్ వీడియోస్ పెట్టి అప్లై చేసుకుందాం చూసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. వీడియో కొత్తగా చూసే వాళ్ళైతేనేమో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కింద కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ మళ్ళీ మన చేతుల్లోకి మంచిగా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను అనమాట. అలా వస్తే నాకు ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, ఏదైనా పెడదాము వీడియో, రెగ్యులర్గా కాకపోయినా వారానికి 1-2 అయినా పెట్టుకుందాము, మన సబ్స్క్రైబర్స్తో టచ్లో ఉందామని ఉంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తుంటే కానివ్వండి, ఎటైనా ఊర్లోకి వెళ్తుంటే అక్కడ నన్ను అడుగుతున్నారు, ఏంటి వీడియోస్ పెట్టట్లేదు ఛానల్లో, వీడియోస్ రావట్లేదు ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. ఒకవైపు హ్యాపీగా అనిపిస్తుంది, గుర్తు పెట్టుకొని ఫాలో అవుతున్నారు కాబట్టే కదా వీడియోస్ పెట్టట్లేదు అని మెన్షన్ చేసి మరీ అడుగుతున్నారు అని. మరొక వైపు అయ్యో ఏం చెప్పాలి అనిపిస్తుంది. అండ్ చెప్తున్నాను ఆ రీజన్ ఏంటి అనేది. కొంతమంది అయితే మా అమ్మకి మీరంటే చాలా ఇష్టం, ఎప్పుడు టీవీలో ఇట్లా ఛానల్ అదే యూట్యూబ్ పెట్టుకుని చూస్తుంటారు కదా, మీ ఛానల్ పెట్టమంటది, వరుసగా వీడియోస్ చూస్తుంటుంది అని. అండ్ ఈ మధ్య ఒక బాబు కూడా అడిగాడు, మీరు అరకు వెళ్ళి అక్కడిది ఏదో వీడియో పెట్టారు, కంటిన్యూ పెట్టలేదేంటి, నెక్స్ట్ వీడియో ఏం చూసారో అని చెప్పేసి. అబ్బాయి ఎంత బాగా ఫాలో అవుతున్నారో అనిపించింది. అప్పటి నుంచే నాకు కొంచెం ప్రాబ్లం ఉండి నేను పెట్టలేదన్నమాట. ఇప్పటి నుంచి ట్రై చేద్దాం. ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ చేస్తారా? వ్లాగ్స్ కావాలా, లేకపోతే ఏమైనా స్పెషల్ డిషెస్, లేదా ఇలాగే గోరింటాకు వీడియోస్తో కంటిన్యూ చేసేద్దామంటారా? వారానికి ఒకటో రెండో. కాకపోతే గోరింటాకు వీడియో పెట్టాలంటే నా చేతికున్న గోరింటాకు పోవాలి కదా, లేకపోతే ఇంకెవరినైనా చూసుకోవాలి మీకు మంచి మంచి డిజైన్స్ చూపించాలి అంటే. సరే ఏదో ఒకటి అసలైతే ట్రై చేద్దాం, మన సబ్స్క్రైబర్స్తో టచ్లో ఉందాము.
ఏదేదో చెప్దామనుకున్నాను, కానీ ఆడియో స్టార్ట్ చేసి మాట్లాడడం మొదలెట్టాక అన్నీ మర్చిపోయాను. ఈ మధ్య మతిమరుపు బాగా వచ్చిందండి. ఈ మతిమరుపు పోవాలంటే ఏం చేయాలో నాకు కింద కామెంట్ చేయండి. టిప్స్ ఏమన్నా ఉంటే కూడా చెప్పండి. అండ్ నాకు కొంచెం హెల్త్ కూడా ప్రాబ్లంగా అనిపించిందండి. సో నేను నా మీద కాన్సన్ట్రేషన్ చేయడం స్టార్ట్ చేశానన్నమాట. హెల్త్ పాడవడం అంటే మరీ ఓవర్గా ఏం కాదండి, జస్ట్ వెయిట్ గెయిన్ అవ్వడం, కొంచెం ఓపికగా లేకుండా నీరసంగా అనిపించడం, వర్క్ చేసుకోవాలంటే అలసటగా ఇలా అనిపించిందన్నమాట. నిజానికి లేడీస్కి 30 ప్లస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొంచెం, ఇప్పుడైతే 30 ప్లస్ లేదా 35 దాటిన తర్వాత ఏవో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్. సో సెల్ఫ్ కేర్ చాలా ఇంపార్టెంట్. మంచి ఫుడ్ తీసుకోండి, కొంచెం వాకింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేసుకోండి, మీకు వీలైనంత వరకే ఇంట్లో అయినా తిరగండి. ఇలా చేసుకుంటూ ఉంటే మన మీద మనం కాన్సన్ట్రేట్ చేసుకుంటే మనం హెల్తీగా ఉంటాం. మనం హెల్తీగా ఉంటేనే కదా ఫ్యామిలీని బాగా చూసుకోగలుగుతాము. పిల్లల రెస్పాన్సిబిలిటీస్ ఇంట్లో చూసుకోవాలన్నా ముందు మనం బాగా ఉండాలన్నమాట, మన హెల్త్ బాగుండాలన్నమాట. ఇదే నాకు అర్థమైంది ఈ మధ్య అయితే బాగా. అందుకే నన్ను నేను సెట్ చేసుకున్నాను, ముందు నా హెల్త్ సెట్ చేసుకున్నాను, నాపై నేను కాన్సన్ట్రేషన్ అనేది పెంచుకున్నాను అనమాట. మీరు కూడా అలాగే చేయండి, అస్సలు కేర్లెస్ చేయొద్దు. ఒక్కసారి హెల్త్ అప్సెట్ అయితే ఏమైనా, అంటే ఇప్పుడు థైరాయిడ్ ఇష్యూస్, షుగరు, బీపీ ఇలాంటివి ఏమైనా వస్తే మళ్ళీ అవి తీసేయలేము. అందుకని చెప్పేసి ముందే కేర్గా ఉండండి, ముందే చాలా జాగ్రత్తగా ఉండండి. మా షేర్ చూడండి ఒక్కటే అరుస్తున్నాడు, వాడిని పట్టించుకోవాలంట, ఏంటి ఆ ఫోన్లో మాట్లాడుకుంటున్నావు అన్నట్టు నా పక్కనే వచ్చి కూర్చున్నాడు ఇక్కడ. ఇంకా గోరింటాకు పెట్టడం అయితే అయిపోయిందండి. ఫింగర్స్ కూడా పెట్టేశాను, డిజైన్ అయితే ఇలా పెట్టేశాను. నేను ఎక్కువగా గోరింటాకు మధ్యాహ్నం పూటే పెడతానండి. ఇది పెట్టేసరికి నాకు దాదాపు 1 అయింది అనుకుంటా, 1 అలా అయింది. 4:30 5 లోపే తీసేస్తాను. చూడండి ఇలా పండింది గోరింటాకు అనేది నాకు చాలా బాగా పండుతుందండి, చిన్నప్పటి నుంచి బాగా పండుతుంది. అంటే ఆకు కూడా మనం సెలెక్ట్ చేసుకోవడంలో ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఉండే చెట్టు ఆకు చాలా బాగా పండిద్ది. చూడండి ఎంత బాగా పండిందో. నేను వెంటనే కొంచెం వాటర్తో కడిగేశాను, ఆ చేతికంతా అంటుకుందని చెప్పేసి. కడగగానే ఇదిగోండి ఇలా ఉంది కలరు. ఇది కొంచెం ఒక 2-3 అవర్స్ ఆగినా లేదా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఎలా ఉందో చూపిస్తాను చూడండి. బాగా మంచి మెరూన్ రెడ్కి వచ్చేసింది, ఇంకా బాగా ఎర్రగా పండింది. చూడండి ఎంత ఎర్రగా ఉందో కదా. ఇంకో చేతికేమో చందమామ పెట్టేశానండి. అంతే ఈ రోజుకి నా గోరింటాకు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.
Me Dillu Vantintlo Harivillu.